హలో ఫ్రెండ్స్, రాశుల ప్రకారము మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు. రాశుల ప్రకారం మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఒకవేళ మీ పార్ట్నరు మేషరాశి అయితే మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నరు సింహరాశి అయితే ఎంత దూరం అయినా సరే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ ధనస్సు రాశి అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నరు వృశ్చిక రాశి అయితే తన శక్తిని అంతా కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ మీన రాశి అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీ పార్ట్నర్కి చాలా. ఒకవేళ మీ పార్ట్నరు మిథున రాశి అయితే సో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ తులారాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, అది బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. ఒకవేళ మీ పార్ట్నరు కుంభరాశి అయితే చాలా స్ట్రెంత్గా ఫీల్ అవుతున్నారు, ఫిజికల్గా సైకలాజికల్గా చాలా స్ట్రెంత్గా ఉన్నారు. ఒకవేళ మీ పార్ట్నరు మకర రాశి అయితే సో వాళ్ళు వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఒకవేళ మీ పార్ట్నరు వృషభ రాశి అయితే మీకు ఒక కప్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే మీకు ఒక లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నరు కన్యా రాశి అయితే స్టక్ అయిపోయి ఉన్నారు, టోటల్గా స్టక్ అయిపోయి ఉన్నారు, 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు.